రాష్ట్రంలో ఏ చిన్న సంఘటన జరిగినా దానికి కులం రంగో లేదా మతం రంగో లేదా పార్టీ రంగు, ఈ మూడిట్లో ఏదో ఒకటి పులిమి రాజకీయ లబ్ధి పొందటానికి వైసీపీ అనునిత్యం ఎదురు చూస్తూనే ఉంటుంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ఎవరైనా చనిపోతే ఇది tdp వాళ్ళు చంపేశారని, లేదు ఏదన్నా లోయర్ క్యాస్ట్ వాళ్ళు చనిపోతే ఆ అగ్రవర్ణ లోయర్ క్యాస్ట్ని చంపేసినాయి అని, ఇలా రకరకాలుగా చిచ్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నాడు. తాజాగా మనకి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం పరిధిలోని దారనిక్కపాడులో ఒక కారుతో గుద్ది ఒక వ్యక్తిని చంపేశారు. మనందరికీ తెలిసిన విషయం ఇది. తిరుమల శెట్టి అనే వ్యక్తి ఈ ఘటనలో మృతి చెందడం జరిగింది. వాస్తవానికి చనిపోయిన వ్యక్తి కాపు సమాజ వర్గానికి చెందిన వ్యక్తి. అలాగే ఎవరైతే కారుతో గుద్దాడో ఆ వ్యక్తి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. సో కరెక్ట్ గా ఇదే అదునుగా తీసుకుని, ఎందుకంటే ఇప్పుడు పైన పార్టీ అధికారంలో అటు chandrababu గారు ఇటు పవన్ కళ్యాణ్ ఇద్దరు ఉన్నారు. ఒకళ్ళు ఒక క్యాస్ట్ అయితే ఒకళ్ళు ఒక క్యాస్ట్. సో దీన్ని అదునుగా చూసుకుని ఒక రకంగా ఏంటంటే ఇది పవన్ కళ్యాణ్ మీద ఆ విద్వేషం రెచ్చగొట్టే ప్రయత్నం. అంటే కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తి చనిపోతే పవన్ కళ్యాణ్ మాట్లాడలేదు. వాస్తవానికి అసలు జరిగిన విషయం ఏంటి? ఏమన్నా రాజకీయ కక్షలతో ఏమైనా కొట్టి చంపేశారా? అసలు ఏం జరిగి, ఇద్దరు ఒక గ్రామానికి చెందిన వ్యక్తులే. ఇప్పుడు ఎవరైతే చనిపోయాడని చెప్తున్న తిరుమల శెట్టి కావచ్చు, ఆ కారుతో గుద్దినటువంటి హరిశ్చంద్ర కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా ఒక గ్రామానికి చెందిన వాళ్ళే, అదే గ్రామానికి చెందిన వాళ్ళే. సో అయితే వాస్తవానికి వీళ్ళు స్నేహితులు కూడా. మనకి ఆ లోకల్ నుంచి అందిన సమాచారం ప్రకారం వాస్తవానికి వీళ్ళు స్నేహితులు, ఎప్పటి నుంచో స్నేహం ఉంది. తర్వాత చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినాయి. అది ఇసుక ర్యాంపుల దగ్గర ఏదో మొత్తానికి చిన్న చిన్న విషయాల దగ్గర మనస్పర్ధలు వచ్చినాయి. తర్వాత ఒకరినొకరు కొద్ది కొద్దిగా విభేదించుకుంటూ వచ్చారు. నిన్న భార్య కూడా, ఎవరైతే ఆ చనిపోయిన వ్యక్తి భార్య ఉందో ఆ భార్య కూడా మాట్లాడుతూ ఇది పరువు హత్య కాదు, అలాగే దీనికి ఆ మతాలకు కులాలకు ఎటువంటి సంబంధం లేదు, చంపిన వ్యక్తి ఆల్రెడీ గత కొద్ది రోజుల నుంచి మా భర్తను చంపుతానని బెదిరిస్తూనే ఉన్నాడు, సో అప్పటికప్పుడు అది చంపింది కాదని చెప్పి దీనికి దయచేసి కులం రంగు పొలమొద్దని స్వయంగా పాపం అంత పుట్టెడు దుఃఖంలో ఉండి వాళ్ళ భార్య మాట్లాడాల్సిన పరిస్థితి. ఎందుకంటే వైసీపీ దీన్ని నీచ రాజకీయానికి వాడుకుంటుంది. వైసీపీ ఏకంగా ఒక కాపు కమ్యూనిటీని ఒక ఫేస్బుక్ పేజ్ క్రియేట్ చేసి దాని ద్వారా విష ప్రచారం చేస్తుంది. కమ్మల ఆధిపత్యంలో కాపులు అణిగిపోతున్నారు, కాపులు చనిపోతే పవన్ కళ్యాణ్ రావట్లేదు. సో ఇది పూర్తిగా కులాల మధ్య చిచ్చు పెట్టడం. వాస్తవానికి జరిగిన విషయం వేరు. వారు ఒకప్పుడు స్నేహితులు, తరువాత చిన్న చిన్న విషయాల్లో మనస్పర్ధలు వచ్చాయి. ఇద్దరూ కూడా ఒక గ్రామానికి చెందిన వ్యక్తులే. ఇది మనం చెప్పడం కాదు, ఆ గ్రామంలో ఎవరినైనా అడగండి, వాళ్ళిద్దరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళో లేదో వాళ్ళే చెప్తారు. ఆ రోజుల్లో కమ్మ కాపు అనే తేడా లేకుండా కలిసి ఉన్నమాట వాస్తవం. తర్వాత చిన్న చిన్న విభేదాలు వచ్చినాయి. ఆ విభేదాలు ఎందుకు వచ్చినాయి ఏంటనేది మళ్ళీ అదంతా వేరే విషయం. బట్ ఇందులో ఎటువంటి పాలిటిక్స్ లేదు. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇసుక ర్యాంపుల దగ్గరను లేకపోతే ఇంకోటి ఏదో ఒకటి రెండు వాటి దగ్గర చిన్న చిన్న విభేదాలు వచ్చి కొంచెం పెద్ద అయినాయి. అయితే ఇదే చనిపోయిన వ్యక్తి గతంలో హరిశ్చంద్ర ప్రసాద్ని బెదిరించాడని, ఆ బెదిరించడాన్ని మనసులో పెట్టుకుని ఈ వ్యక్తి కారుతో గుద్దాడనేది అక్కడ చెప్తున్నటువంటి మాట. ఇందులో రాజకీయాలకి ఎక్కడా కూడా తావు లేదు. కులాల ప్రస్తావనే లేదు. పోనీ ప్రభుత్వం స్పందించి ఉండకపోతే ప్రభుత్వాన్ని నిలదీయొచ్చు, తప్పులేదు. ఒక వ్యక్తి చనిపోయాడు, ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదని అడగొచ్చు. ఘటన జరిగిన వెంటనే ఆ గుద్దిన వ్యక్తిని అరెస్ట్ చేశారు. సో ఆ వ్యక్తి తండ్రిని కూడా అరెస్ట్ చేశారు. సో ఎందుకు చేశారు? ఆయన ఏదో కొడుకుని దాచిపుచ్చే ప్రయత్నం చేస్తే పోలీసులు సీరియస్ గా తీసుకుని అరెస్ట్ చేశారు. ఆల్రెడీ రిమాండ్కు పంపారు, కేసు విచారణ సాగుతుంది. ఆల్రెడీ స్వయంగా ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసి మాట్లాడారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోన్ చేసి మాట్లాడారు, లోకల్ ఎమ్మెల్యేలు ఆల్రెడీ అక్కడికి వెళ్ళిపోయారు, జనసేన tdp ఎమ్మెల్యేలు ఆల్రెడీ అక్కడికి వెళ్ళిపోయి బాధిత కుటుంబంతో మాట్లాడారు. సో ప్రభుత్వం నుంచి యాజ్ ఫాస్ట్ యాజ్ ఎంత స్పీడ్ గా వాళ్ళ నుంచి సహాయం అందాలో అంత స్పీడ్ గా అందింది. ఆ రోజు ఎమ్మెల్యేలు వెళ్ళిన రోజు స్వయంగా చెప్పారు, ఎవరైతే ఈ దారుణానికి పాల్పడ్డారో ఆ వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదని ఒక హామీ ఇచ్చారు భార్యకి. సో ఆవిడ కూడా కోరుకుంది అదే, ఎవరైతే నా భర్తను చంపారో వాళ్ళు జైల్లో ఉండాలి, బయటికి వెంటనే రావద్దు. సో అది కోరింది. స్వయంగా సీఎం గారు కాల్లో మాట్లాడారు, ఫోన్లో మాట్లాడారు. ఎవరైతే మృతుడి భార్య ఉందో ఆవిడతో ఫోన్లో మాట్లాడారు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మాట్లాడారు. నిన్న హోంమంత్రితో పాటు నారాయణ అదే ఘటనా స్థలానికి వెళ్ళారు, ధర్నకపాటుకి వెళ్ళారు. నిన్న స్వయంగా ఎవరైతే మృతుడి భార్య ఉందో, మృతుడి భార్య ఆ లక్ష్మీనాయుడు భార్య ఉందో సుజాత ఆవిడ పేరు. సో ఆవిడ ఒక మాట చెప్పింది చూడండి, తన భర్తను దారుణంగా హత్య చేసిన కిరాతకులను కఠినంగా శిక్షించాలని కోరుకున్నట్టుగా లక్ష్మయ్య నాయుడు భార్య సుజాత అన్నారు. ఈ హత్యలో కులాల ప్రమేయం లేదని స్పష్టం చేశారు. కులాలను రెచ్చగొడుతూ జరుగుతున్న వ్యవహారం తమకు బాధగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. హత్యకు కొద్ది రోజుల ముందు నుంచే నీ భర్తను చంపేస్తానంటూ హరిశ్చంద్ర ప్రసాద్ బెదిరించాడు. ఈ విషయం నా భర్త కూడా చెప్పాడు. చివరకు అన్నంత పని చేశాడు. వారిని కఠినంగా శిక్షించాలి, మా కుటుంబానికి రక్షణ కల్పించాలని సుజాత కోరారు. నాకు న్యాయం జరిగేలా చూస్తానని CM Chandrababu, deputy CM Pawan Kalyan హామీ ఇచ్చారు. నా ఆవేదనను వారికి వివరించాను, కఠిన చర్యలు తీసుకోవాలని కోరాను. సీఎం నాకు ఫోన్ చేసి ధైర్యాన్ని ఇచ్చారు, అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. మా కుటుంబానికి అన్యాయం చేసిన వ్యక్తులను జైలు నుంచి బయటికి రానియకుండా చూడాలని నేను సీఎం గారిని కోరానని చెప్పి స్వయంగా ఆ మృతుడి భార్య బయటకు వచ్చి చెప్పింది. సో మృతుడి భార్య అంటే ఇంకంతకంటే దగ్గర కుటుంబ సభ్యులు ఎవరుంటారు? ఏ వ్యక్తి అయినా చనిపోయారంటే కుటుంబంలో ఎంత దుఃఖం ఉంటుంది, అందులో భర్త చనిపోతే భార్యకి ఎంత దుఃఖం ఉంటుంది. అంత దుఃఖంలో కూడా ఆవిడ బయటకు వచ్చి చెప్పాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే దీన్ని కుల రాజకీయంగా చేసేశారు. ఎంటైర్ స్టేట్ మొత్తం కూడా దీన్ని కుల రాజకీయంగా చేసి ముఖ్యంగా ఆ పవన్ కళ్యాణ్ టార్గెటెడ్ గా పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేశారు. అంటే మీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి చనిపోతే, ఏ సామాజిక వర్గానికి చనిపోయిన వ్యక్తి అయినా అన్యాయంగా చనిపోతే వాళ్ళకి అండగా ఉండాలి. దీంట్లో కులాలు, మతాలు, పార్టీల ప్రస్తావన లేనే లేదు. అది ఏ పార్టీ అయినా కానివ్వండి. ఒకవేళ అన్యాయంగా ఒక చేతిలో చనిపోతే చేసిన వ్యక్తి అధికార పార్టీ అయినా తప్పే, చనిపోయిన వ్యక్తి ప్రతిపక్ష పార్టీ అయినా మనం సానుభూతి చూపాలి. అక్కడ చూడాల్సింది ఏంటంటే జరిగిన ఘటనను చూడాలి, అంతేగాని దీన్ని కమ్మ కేవలం వైసీపీ వాళ్ళు కొన్ని కొత్త పేజీలు క్రియేట్ చేసి పవన్ కళ్యాణ్ టార్గెటెడ్గా వాళ్ళ కాపులను టార్గెటెడ్గా చేసి, అంటే కాపులలో పవన్ కళ్యాణ్ మీద యాంటీ పెంచాలి, అదే సమయంలో chandrababu గారి మీద కాపుల్లో యాంటీ పెంచాలి. ఎందుకని పవన్ కళ్యాణ్ మాట్లాడట్లేదు, chandrababu మాట్లాడట్లేదు. chandrababu ఎందుకు మాట్లాడట్లేదు అంటే చంపిన వ్యక్తి వాళ్ళ సామాజిక వర్గం. మరి పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడట్లేదు అంటే ప్రభుత్వంలో chandrababu దగ్గర ఉన్నాడు కాబట్టి మాట్లాడట్లేదు అని. ఇది కేవలం ప్యూర్ పాలిటిక్స్ తీసుకొచ్చి కులాల మధ్య, వాస్తవానికి ఆ సమాజంలో కులాలు మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం అనేది చాలా తీవ్రమైన నేరం. దీనికి నిన్న హోంమంత్రి గారు కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఎవరైనా సరే ఘటనను ఘటనలా చూడండి తప్ప కులాల ప్రస్తావన తీసుకొచ్చి ఎవరైనా పబ్బం గడుపుకోవాలని చూస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆల్రెడీ ఈ ఘటన గురించి ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగిందో చెప్పాడు. ఇందులో ఎక్కడ కులాల ప్రస్తావన లేదు. సరే, వాళ్ళందరూ రాజకీయాలు అనుకుందాం. స్వయంగా భార్య, మృతుడి భార్య ప్రెస్ మీట్ పెట్టి సుజాత, కులాలకు దీనికి సంబంధం లేదు, మీరు అలా మాట్లాడటం వల్ల మాకు ఇబ్బందిగా ఉంది, మాకు జరగాల్సిన న్యాయం కూడా జరగకుండా పోయే ప్రమాదం ఉంది, కాబట్టి దయచేసి అందరికీ చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను, దీనికి ఎవరు కులాల రంగు పులమొద్దు అని స్వయంగా మృతుడి భార్య చెప్పింది. మరి ఎందుకు వైసీపీ టార్గెటెడ్గా చేస్తుంది? ఇద్దరు ఒక గ్రామానికి చెందిన వాళ్ళే, ఒకప్పుడు ఇద్దరు స్నేహితులే, తర్వాత వచ్చినటువంటి చిన్న చిన్న మనస్పర్ధల కారణంగా జరిగినటువంటి ఘటన ఇది. ఖచ్చితంగా ఖండించాలి, తప్పులేదు. ప్రభుత్వం వెంటనే అరెస్ట్ చేసింది, రిమాండ్ కూడా పంపింది కదా, తండ్రిని కూడా అరెస్ట్ చేసింది కదా. నిన్న కొంతమంది జనసేన ఎమ్మెల్యే వాళ్ళకి కొంత నష్టపరిహారం కూడా ప్రకటించారు. ఆల్రెడీ సోదరులు ఇద్దరు గాయపడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళకి కొంత నష్టపరిహారం ఇచ్చారు, వాళ్ళు పరామర్శించారు. సో ప్రభుత్వం అన్ని విధాలా వారికి అండగా ఉంది. కానీ కులాలను అడ్డం పెట్టుకుని పబ్బం గడపటం కోసం వైసీపీ అత్యంత నీచ రాజకీయం చేసింది. ఖచ్చితంగా కులాలకు మతాలకు పార్టీలకు అతీతంగా ఇలాంటి కులం రంగు పులిమి సమాజంలో అశాంతి, అభద్రతా భావాలు లేకపోతే విద్వేషాలు రెచ్చగొట్టడాన్ని తీవ్రంగా ఖండించాలి. అటువంటి వాటికి పాల్పడిన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి.